SS TV news కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు నిపుణులైన అధ్యాపకులతో రూపొందించిన జగనన్న విద్యా జ్యోతి పుస్తకాలను చదివి పదో తరగతిలో నూటికి నూరు శాతం ఫలితాలను సాధించాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ambati rambabu విద్యార్థులను కోరారు. పల్నాడు జిల్లా నకరికల్లులో పదో తరగతి విద్యార్థులకు జగనన్న విద్యా జ్యోతి పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక విద్యా వైద్య రంగాలకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించామన్నారు. ప్రతి పేద విద్యార్థి ఉన్నత చదువులు చదవాలని అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన లాంటి గొప్ప పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి, పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ గీతా హసంతి, నియోజకవర్గ నాయకులు పక్కాల సూరిబాబు, ఎంపీపీ మేచారపు అనురాధ, వైస్ ఎంపీపీలు మేడం ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూదేకుల భాష, సర్పంచ్ పరస అంజమ్మ, జడ్పీటీసీ సభ్యుడు జోనిబోయిన హరీష్, పేరెంట్స్ కమిటీ చైర్మన్ ముప్పాళ్ల మస్తాన్వలి, ప్రధానోపాధ్యాయులు నగేష్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ లాల్ బాషా, ఎంపీడీఓ బండి శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాలలు, వైద్యశాలలు ఇవి ప్రజలకు అందుబాటులో ఉండాలని, క్వాలిటీ సర్వీసెస్ దీనిలో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. ఈ రెండు కూడా ప్రభుత్వ హయాంలో, ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో జరిగేటటువంటి విద్యాలయాలు కానీ, జరిగేటటువంటి వైద్యాలయాలు కానీ ఖచ్చితంగా దానిలో పేద ప్రజానీకం మాత్రమే వాటి వసతుల్ని, వాటి యొక్క సేవల్ని పొందుతూ ఉన్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ కానీ, కార్పొరేట్ పాఠశాలలు కానీ, కార్పొరేట్ వైద్యశాలలు కానీ పేద ప్రజానీకం వెళ్ళలేనివి, ధనికులు మాత్రమే వెళ్ళగలిగినవి. కాబట్టి వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఈ ప్రైవేట్ రంగంలో ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలు, వైద్యశాలలు పేద ప్రజానీకానికి చేరువగా ఉండేటటువంటివి. వీటి మీద దృష్టి పెట్టాలని ఆలోచన చేసి దృష్టి పెడుతున్నటువంటి తొలి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని నేను గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నా. మీరు చూడండి, ఇటువరకు విద్యాలయాలు ఎలా ఉన్నాయి, ఇటువరకు వైద్యాలయాలు ఎలా ఉన్నాయి.
ఇవాళ గర్ల్స్ మిడ్ డే మీల్స్ ఒకటి. రెండో అంశం ఏంటంటే పేదవాడు చదువుకోవాలి. ఉన్నవాడు చదువుకుంటున్నాడు, పేదవాడు చదువుకోలేకపోతున్నాడు. పేదవాడికి ప్రోత్సాహాలు లేవు, పేదవాడు మరింత పేదవాడు అయిపోతున్నాడు. ధనవంతుడు చదువుకొని పైకి వెళ్ళగలుగుతున్నాడు. పేదవాడు కూడా చదువుకొని ధనవంతుడు స్థాయికి వెళ్ళాలి అంటే పేదవాడు చదువుకోవాలనేటువంటి కోరిక అతనిలో పెరగాలి, చదివించాలనేటువంటి కోరిక తల్లిదండ్రుల్లో పెరగాలి. అంటే ఏంటి? అందువల్లనే అమ్మఒడి అనే ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. ఎక్కడా లేదు ఈ దేశంలో, మహారాష్ట్రలోనే జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించాడు. పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం మీ పిల్లల్ని, మీ పిల్లవాడినో పిల్లనో స్కూలుకు పంపిస్తే తల్లికి ఇస్తారు. పది కానీ చన్నీళ్ళకు వేడి నీళ్ళు తోడుగా పదిహేను వేలు ఇస్తున్నారు కాబట్టి మన పిల్లల్ని స్కూలుకు పంపిద్దామనేటువంటి కోరిక వారిలో బయలుదేరి స్కూలుకు పంపించగలిగితే, వాడు సక్రమంగా చదువుకోగలిగితే, వాడికి మంచి మార్కులు వస్తే, వాడికి మంచి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం స్థితిగతులు మారిపోతాయి. ఇది వాస్తవం. అలాంటి ఉత్సాహాన్ని పెంచే విధంగా పథకాలు తీసుకొచ్చారు.
ఇది సార్ ఫోన్ తర్వాత ఇది
నాడు నేడు కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ బాగు చేసే కార్యక్రమం చేస్తున్నారు.
ఎంత మెగా పిక్స్
టీచర్స్ లేకపోతే ఇమీడియట్ గా టీచర్స్ ని పోస్ట్ చేస్తున్నారు.
ఎంత మెగా పిక్స్?
మంచి విద్యను అభ్యసించే విధంగా చేయాలనుకుంటున్నారు. ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి కంపల్సరీగా చదివిస్తున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకపోతే కాంపిటీషన్లోకి వెళ్ళలేకపోతున్నారని భావిస్తున్నారు ఈ ప్రభుత్వం. ఈ మచ్చుగా చెప్తున్నా, ఆ రకంగా పేద ప్రజలు చదువుకోవాలి ఈ రాష్ట్రంలో. నిన్న ఇక్కడ చూసా, కేరళని అధిగమించాం అక్షరాస్యతతో. ఈ మన భారతదేశంలో కేరళ is number one. నిరక్షరాస్యులు అతి తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం కేరళ. ఆ కేరళని అధిగమించి నిరక్షరాస్యులు అత్యధిక తక్కువగా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఘనత అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు పరిపాలకులు ఎన్ని చేసినా పేదల్లో విద్యని పెంపొందింపజేయడానికి కావలసినటువంటి పద్ధతులను చేయలేకపోయారు, ఇప్పుడు చేస్తున్నారు. దీన్ని పేరెంట్స్ గమనించాలి, పిల్లలు గమనించాలి. పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకొని మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళాలి. మీ కుటుంబ స్థితిగతులు మారిపోయే విధంగా మీరు ప్రయత్నం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి, రేపు ఫేస్ అయిపోతున్నటువంటి hundred students hundred hundred pass అవుతారు, దానిలో సందేహం లేదు. అయితే మంచి మార్కులతో పాస్ కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి
సిబిఎస్ఈ స్కూళ్ళని రెడీ చేసి అందులో మన పాఠశాల ఒకటి. ఇప్పుడున్న నైన్త్ బ్యాచ్ రెండు వేల ఇరవై ఐదులో సిబిఎస్ఈలో టెన్త్ రాయబోతున్నారు. ఒకప్పుడు నవోదయ కోసం మారుమూల పల్లెటూళ్ళ నుంచి వచ్చి మరి ఆ కోచింగ్ తీసుకున్నల్లా సీటు పొందే పరిస్థితి అది. అది ఈరోజు మన పాఠశాలకు వచ్చింది, వెయ్యి స్కూళ్ళల్లో ఒకటిగా ఉంది. ఈ విషయాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గమనిస్తారని మరొకసారి తెలియజేస్తూ సార్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. మీరు అందుకుంటున్న స్టడీ మెటీరియల్ని సార్ ఈ స్టడీ మెటీరియల్ని ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఆ తెలుగు మీడియం ఒక ఇద్దరండి, తెలుగు మీడియం బుక్స్ రెండు తీయండి. Thanks చెప్పండి సార్.
అమ్మా ఇటు చూడమ్మ ఒకసారి.
తీసుకున్న వాళ్ళు ఇక్కడ లైన్గా నిలబడి ఉండండి, ఇక్కడ వేదిక కింద తెలుగు మీడియం విద్యార్థులు.
కింద.
మూడు జిల్లాల్లో ఎక్స్పర్ట్స్ చేత, ఎక్స్పర్ట్ టీచర్స్ చేత ఈ మెటీరియల్ తయారు చేయించడం జరిగింది.
అమ్మా ఇటు చూడమ్మా.
కాబట్టి ఈ మెటీరియల్ని మరి టెన్త్ విద్యార్థులు ఉపయోగించుకొని మంత్రివర్యులు గారు చెప్పినట్లుగా చక్కగా మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటూ ఉన్నాం. మరొకసారి చప్పట్లతోటి.